హాయ్ గాయ్స్, ఒక దశలో కెరియర్ లాస్ట్ స్టేజ్ అనిపించిన pawankalyan గారికి ఇప్పుడు ఊహించండి, అతని కొత్త సినిమా hariharaveeramallu బ్లాక్‌బస్టర్ అయితే ఏమవుతుంది? ముందుగా హిట్ అయితే pawankalyan గారు సినీ ఇండస్ట్రీలో రీ ఎంట్రీ పవర్ఫుల్గా ఇస్తారు. ప్రతి నిర్మాత ఇంకా డైరెక్టర్ అతనితో సినిమా చేయాలని పోటీ పడతారు. తర్వాత వచ్చేసి రాజకీయాలు. సినిమా విజయం వల్ల జనసేనకు మంచి పాపులారిటీ తెచ్చిపెడుతుంది. యువతకు ఆశలు పెరిగి ఆ పార్టీకి బలమవుతుంది. బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలవుతాయి. టికెట్ రేట్లు, కలెక్షన్లు అన్నీ ఊహించని స్థాయికి వెళ్తాయి. ఈ విజయం అతని పేరు దేశవ్యాప్తంగా మారుమోగేలా చేస్తుంది. పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు రావచ్చు. సినిమా రిలీజ్ అయిన రోజు ఇంకా బ్లాక్ బస్టర్ అయిన రోజు ఫ్యాన్స్ అందరూ తట్టుకోలేనంత ఆనందంతో ఉంటారు. ప్రతి థియేటర్ ముందు బాంబులు పేల్చి సంబరాలు చేసుకుంటారు. సెలబ్రేషన్ చాలా గట్టిగా చేస్తారు. అయితే సినిమా బ్లాక్ బస్టర్ అయిన తరువాత తను నెక్స్ట్ చేసే సినిమాలు OG ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్కు మంచి హైప్ వస్తుంది. ఒకవేళ ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ అయితే pawankalyan గారు పాన్ ఇండియా స్టార్ లిస్టులోకి వచ్చేస్తారు. ఒక బ్లాక్ బస్టర్తో pawankalyan గారు మళ్ళీ టాప్ గేమ్కి వస్తారు. సినీ రంగం ఇంకా రాజకీయ రంగం రెండిట్లోనూ ఇది మరుపురానిది అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్నదంతా జరుగుతుందని చెప్పను, అలాగని ఇది ఎప్పటికీ జరగదని కూడా చెప్పను. అంతా ఆడియన్స్ ఇంకా ఫ్యాన్స్ చేతుల్లో ఉంటుంది. కానీ ఈ సినిమా మాత్రం పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఈ వీడియోలో ఉన్నదంతా నిజమవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా. నెక్స్ట్ ఏ whatif video చెయ్యాలో కామెంట్స్లో రాయండి, పక్కా చేస్తా. Thank you for watching.